Hello friends, welcome back to myv3ads Telugu detail YouTube channel. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన నా ప్రతి ఒక్క ఛానల్ సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ మన తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ వీడియోస్ చాలా ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలామందికి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉండకపోవడంతో వాళ్ళు ఏం చేస్తున్నారని తెలియదు. సో మీకు ఎప్పుడు రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నా ఛానల్లో మైవి3కి సంబంధించిన A to Z starting నుంచి ఇప్పటి వరకు ప్రతి అప్డేట్ కూడా మీకు నా ఛానల్ ద్వారా దొరుకుతుంది. ఈరోజు ఏంటంటే ఎండి గారు మనకు ముఖ్యమైన విషయాన్ని అప్డేట్ చేశారు. అదేంటంటే మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అయితే అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి ఎండి గారు ఈ మధ్యలో మనకు ఆన్ స్క్రీన్లో రావట్లేరు, మనకు welcome వీడియోలో సార్ ఎటువంటి వాయిస్ చెప్పట్లేరు అంటే దానికి కారణం ఏంటంటే ఎన్నో యాక్టివిటీస్ జరగడం వల్ల సార్కి టైం దొరకపోవడంతో ఆయన రాలేదు. దానికోసమే ఈరోజు ఎండి ఫోరం అది ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో వీడియో ఇచ్చారనమాట. అదేంటంటే అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ ఎంతగానో ఆతృతగా వెయిట్ చేస్తున్నటువంటి ప్లాన్ అప్గ్రేడ్ అనేది కూడా మనకు May 8 నుంచి అనగా రేపటి నుంచి స్టార్ట్ అయింది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, సీరియస్గా ఉన్నారో వాళ్ళు ప్లాన్ అప్గ్రేడ్ని ఇచ్చుకోవచ్చు. సో మీకు ప్లాన్ అప్గ్రేడ్ ఇస్తే దానికి ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు మనకు లాస్ట్ మంత్ 29, 30 రోజు హబ్స్ అనేది ఓపెన్ జరిగింది మదురై, తిరునెల్వేలిలో. అది కాకుండా SG4 అనేది కూడా రెండోసారి మనకు చేయడం జరిగింది. అయితే 3 తారీఖు, 4 తారీఖు, 5 తారీఖు ఏవైతే యాక్టివిటీస్ జరగాలనో స్టిల్ మన తెలుగు రాష్ట్రాలలో మే 13న ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని హోల్డ్ చేయడం జరిగింది. మే 15 తర్వాత ఏవైతే హోల్డ్ అనేది చేయడం జరిగిందో అవన్నీ కూడా హబ్స్ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, అవన్నీ నెక్స్ట్ కంటిన్యూగా లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండి వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి, అన్ని చోట్ల హబ్బులు ఓపెన్ చేయాలనేది ఎండి గారి యొక్క మెయిన్ కాన్సెప్ట్. అది కాకుండా మనకు 2026 కల్లా ప్రపంచంలో నెంబర్ 1 స్థాయిగా మన myv3 అనేది ప్రతి ఒక్కరి ఆర్థిక స్వతంత్రాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో కూడా తను చేయడం అనేది జరుగుతుంది. సో ఇవన్నింటి కోసం ఎండి సార్ గారి టైం అనేది దాన్ని కేటాయించాలి కాబట్టి ఎక్కువ మటుకు తను వీడియోలో రాలేకపోతున్నాడు. అది కూడా దాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేశారు. అయితే ఇంకొకటి వచ్చేసి మనకు ప్లాన్ అప్గ్రేడ్స్ అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు రేపటి నుంచి అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు. మీకు కాల్స్ వస్తుంది, తద్వారా పేమెంట్స్ అనేది మేబీ కొంత అఫీషియల్ కాని విషయం ఏంటంటే ఒక 6% వరకు పేమెంట్ పెరిగిందని చెప్పేసి చెప్పారు మన సీనియర్ పర్సన్స్. అది మనకు రేపు ప్లాన్ అప్గ్రేడ్లో మీకు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకనేది తెలుస్తుంది. మేబీ ఒక 6% అంటే అప్ టు 6,000, 5,000 to 6,000 పెరిగిందని నేను అనుకుంటున్నాను. I don't know exactly, రేపు మీకు తెలియబోతుంది. అది కాకుండా మీకు ఎటువంటి హబ్స్ అయినా ఓపెనింగ్ అనేది కూడా మనకు ఎటువంటి సమస్య ఉండదు. ఇంకోటి, మనకు జూన్ 4 తర్వాత మనకు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్గా లాంచ్ అయ్యే ముందు మనకు ఇప్పటివరకు ఉన్న కేవైసీ పెండింగ్లు కావచ్చు, అవన్నీ ఏవైతే యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ బ్యాక్ ఎండ్లో అవుతున్నాయి అన్నమాట. సో మనం రీస్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఇప్పటికే చాలా రకాల ఆంక్షలు అనేది మనం ఫేస్ చేస్తున్నాం రకరకాలుగా. సో మనకి ఇబ్బంది లేకుండా, మనలో సంస్థలో ఉన్నటువంటి ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా లాంచ్ చేసే ముందు అన్ని రకాలుగా స్ట్రాంగ్గా ఉండడానికి కోసం కూడా ఎండి గారు బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తున్నారండి. సో అవన్నీ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా మనకు ట్రాక్లోకి వస్తుంది. సో ఎవరు కంగారు పడాల్సిన లేదు. పేమెంట్స్ అనేది కూడా మనకు జూన్ 4 తర్వాత ఎండి గారు అనౌన్స్ చేస్తారని చెప్పారు ఈ వీడియోలో. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో తప్పకుండా వాళ్ళు ప్లాన్ అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నో ఫోర్స్. అది కాకుండా ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే మీకు కొత్త యూజర్ ఐడి కావాలనుకుంటారో myv3adsలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది గూగుల్ ఫాము. సో మీ డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఫిల్ చేస్తే నేను మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you friends for watching my video till the end. So మీకు ప్రతి అప్డేట్ కావాలంటే ఈ బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అది కాకుండా నేను వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు myv3కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో ఉందండి. మీకు ఏ డౌట్ కావాలన్నా ప్రతి డౌట్కు వీడియో రూపంలో ఆల్రెడీ ఆన్సర్ అంత అక్కడ ఉందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి ఫ్రెండ్స్. Thank you.